మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమాన్ని ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలు విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెప్తున్నాయంటే, సతులు సుతులు కూడా సంసారమాయను, చింతలెల్ల వీడ సిద్ధుడాయే, దురితములను వదల పురుషోత్తముండాయే, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. సాధకుడు ఎలా ఉండాలి? రాజయోగంలో ఉండాలి. రాజయోగం అంటే ఏమిటి? గృహస్థుడుగా ఉండాలి. గృహస్థాశ్రమాన్ని పాటిస్తూ భార్యా పిల్లలతోటి, తల్లిదండ్రులతోటి, బంధుమిత్రులతోటి కలిసిమెలిసి ఉంటూ అది సంసారం అవుతుంది. అయితే సంసారంలో అనేక రకమైనటువంటి సాధక బాధకాలన్నీ ఉంటూ ఉంటాయి. అనేక రకమైన కష్ట నష్టాలు వస్తుంటాయి. అవన్నీ కూడా వాటికి కుంగిపోకుండా ఇవన్నీ సహజంగానే వస్తుంటాయని మనస్సు నిబ్బరం చేసుకొని వాటి గురించి చింతించక, బాధపడక, ఎల్లప్పుడూ కూడా మానసికంగా భగవంతుడైన నన్నే చింతన చేసేటటువంటి ఉన్న రాజయోగికి సిద్ధి పొంది సిద్ధుడవుతాడు అని తెలియజేస్తుంది. అదేవిధంగా ఎవరికీ ఎలాంటి హాని చేయక, చెడు చేయక, తనలో ఉన్న దుర్గుణాలన్నీ కూడా వదిలిపెట్టి సన్మార్గంలో ఉండి జీవనం సాగించేవాడు పురుషోత్తముడు అని తెలియజేస్తుంది. కాబట్టి సాధకుడు ఎప్పుడూ కూడా భక్తితోటి భగవంతుని సేవిస్తూ ఉండాలి, ఆ పరమాత్మను సేవిస్తూ ఉండాలి. తను ఎలాంటి ఇబ్బందులతో ఉన్నా, ఎలాంటి స్థి పరిస్థితుల్లో ఉన్నా అతడు గృహస్థుడైనటువంటి భార్యాపిల్లలతో, తల్లిదండ్రులతో, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉంటూ కూడా తను ముక్తిని పొందొచ్చు అని తెలియజేస్తుంది. కాబట్టి అంటే ఏమిటి? తార తామరాకు మీద నీటి బుట్టులాగా ఆ సంసారంలో ఉంటూ సంసారంలో అని మాయతో తను జత చేయక స్వేచ్ఛగా ఉంటూ నిర్మలమైనటువంటి మనస్సుతో ఉన్నప్పుడు అతనికి మంచి జరుగుతుంది. అతను పురుషోత్తముడని పిలువబడతాడు అని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.